వాటర్ మళ్ళీ మళ్ళీ ఫోన్ చేశాను గురూజీ.
నా పక్కనే
చేయగా ఇవాళ ఒక ఆయన డేవిడ్, మీరు ఆ వీడియో ఏదో మాట్లాడుతున్నారు.
కింద విజయవాడ వెళ్తున్నాం, ఇంకా రాలే విజయవాడ.
ఆ,
ఆ డేవిడ్ అయినా ఆయనకి అయితే వాళ్ళ అబ్బాయి ఫోన్ ఎత్తాడు.
జడ్సన్ జాయిన్
ఆ, ఉమ్.
ఎత్తిన తర్వాత ఏమనుకోకండి, నేను Radha Manohar Das గారి గురించి మాట్లాడదామని ఆయన చాలా ఎక్కువగా ఏమనుకోకండి గురూజీ, నేను ఏం
వీడియో పెడుతూ ఫోటో పెడుతూ photo వేసి పంపి.
ఏమనుకోడు అయ్యో.
చేయలేను, నాకు
ఆ,
అందుకు నేను ఆ విధంగా వాళ్ళకి వెంటనే మీ పేరుతో సహా వాళ్ళు SMS పెట్టారు. కానీ నేను ఏమంటున్నానంటే తప్పు వాళ్ళు చేశారనో లేకపోతే మీరేదో కరెక్ట్ చేశారని కాదు, నా దైవంతో మాట్లాడాలనుకోవడానికి నేను చేసిన విశ్వ ప్రయత్నం అంతే.
ఏం అది నాన్న, ఇప్పుడు నేను మా అసిస్టెంట్ని ఎవరినన్నా తిట్టాను అనుకోండి, అమ్మ ఎవరినైనా కొట్టిందనుకోండి, నాన్న ఎవరినన్నా కొట్టారనుకోండి పిల్లల్ని, టీచర్ ఎవరినన్నా కొట్టారనుకోండి, దాని వెనకాల ఏమున్నట్టు? ప్రేమ కదా.
ప్రేమ ఉన్నట్టే.
అలాగే ఇప్పుడు మీరు వాళ్ళని ఈ రాధామోహన్ దాస్ ఎక్కువ చేస్తున్నాడండి, వాడి నెంబర్ ఇవ్వండి అని అన్నారనుకోండి, దాని వెనకాల మీకున్నది నా పట్ల అభిమానం, భక్తి, ప్రేమ కదా. మీరు నన్ను ఇంకా తిట్టలేదు.
అవును గురూజీ,
కొందరైతే ఆ రాధామనోహర్ గారి నెంబర్ ఇవ్వండి, వాడి సంగతి తేలుస్తాం అని నెంబర్ తీసుకుని గురూజీ అని ఫోన్ చెత్తగానే నన్ను క్షమాపణ అడుగుతారు. <laughs> నీ ప్రేమను చూస్తాం నాయన.
నిజం గురూజీ.
నాన్న.
మీరు మీకేమి చెప్పలేం, కానీ మీరు చెప్పే మాటలు చాలు గురూజీ. జీవితంలో అందరూ హ్యాపీగా హాయిగా హిందుత్వం అలా పెరిగిపోతుంది గురూజీ. అంటే ఎందుకంటే నాకు నిజంగా క్రిస్టియానిటీ గురించి కూడా తెలియదు గురూజీ. నాదేంటంటే ఉద్యోగం చేసుకుంటున్నాం, బాగానే సంపాదించుకున్నాం, నలుగురికి ఎవరికన్నా వ్యాపారం అదే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలి, నలుగురికి మంచి జీతాలు ఇవ్వాలి, ఇంతే మన ఆలోచన. ఇంతకు మించి హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మం అంటే హిందూలో ఏమేముంది, రామాయణం గురించి పూర్తిగా తెలియదు, భారతం గురించి తెలియదు, భాగవతం గురించి తెలియదు, భగవద్గీత గురించి కూడా నిజంగా తెలియదు గురించి. నాన్నగారు చదువుకుని నాన్నగారు అంతా సిద్ధాంతం పాటైనా కానీ మేము సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళిపోవడంతో మాకేం తెలియదు గురించి. కానీ ఎప్పుడైతే కొన్ని కొన్ని సమస్యల్ని ఎదుర్కొంటూ చూస్తున్నాను మా ఊర్లోనే లేకపోతే పక్క ఊర్లోనే, ఏంటి ఇవన్నీ. మా ఊర్లో ఒక అమ్మవారి జాతర జరుగుతుంది గురూజీ. మీరు పడుకునే టైం అసలు నిజంగా ఇంత టైంలో ఇంత వయసులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం చాలా, ఎందుకంటే మీరు ఆల్రెడీ అల్పాహారం తీసుకుంటారు first of all.
కానీ రైల్లో కాదు నాన్న, నేనేమి తిన్నాం తెలుసుగా, నాకెవరో పండ్లు తెచ్చిచ్చారు, అవి అలాగే ఉన్నాయి.
అదే కదా, సాయంత్రం వాటర్ మీరు తప్ప అది ఒకటే ఉంటుంది. అదేంటి మీరు ఆ వాటర్ తాగుతుంటారు అంతే.
నా కమండలం.
నేను చూస్తాను కదా గురూజీ, నేను రోజు మేము ఫాలో అవుతున్న మనుషులు మేము.
నాన్న నాన్న నాన్న.
అయితే మా ఊర్లో ఒక అమ్మవారు గంగమ్మ అమ్మవారని మేము చిన్నప్పటి నుంచి మా మా తాతగారు దగ్గర నుంచి మొదలుపెట్టి ఇలా చేస్తున్నాం గురూజీ. ఈ నిన్న లాస్ట్ ఇయర్ ఒక పెద్ద గుడి కట్టించాం అమ్మవారిది, నాన్నగారు చనిపోయిన తర్వాత. అయితే గురూజీ అలా మేము దైవత్వాన్ని పెంచుకుంటూ వెళ్తున్నాం.
నాన్న
కానీ మధ్య మధ్యలో రకరకాల వాళ్ళు కూడా ఉంటారు గురూజీ.
అవును.
అయితే ఏంటంటే మనం వేసే దారి కన్నా అవతల వాళ్ళ దారి పెద్దగా కనిపిస్తుంది. అంటే జనం మారుతాను కాదు, సౌండ్ సిస్టమ్ అని వాళ్ళు రకరకాలుగా ఇప్పుడు అంటే మేము ఉండం గురూజీ, మేము ఎక్కడో సింగపూర్ లో ఉంటారు, అన్నయ్య లండన్ లో ఉంటాడు, అమ్మ ఒక్కరితో ఉంటారు, నాన్నగారు చనిపోయారు. బట్ మేము వెళ్ళి ఉందామన్నా మా మెయిన్ కోరిక అంటే గురూజీ కొంత ఎంతో కొంత అమౌంట్ ఎక్కువ పెట్టి ఒక మంచి మన ఊరికి దగ్గరలో ఏదో ఒక కంపెనీ పెట్టి నలుగురికి సేవ చేయగలిగే పరిస్థితి తీసుకురావాలి.
వెరీ గుడ్, వెరీ గుడ్, మంచి ఆలోచన. ఖచ్చితంగా ఆర్థిక అభివృద్ధి, ఆధ్యాత్మిక అభివృద్ధి రెండూ జరగాలి.
అంతే కదా, మనం ఏం చేయగలం చచ్చిపోయిన తర్వాత? మనం సంపాదించి బతికేయడానికి మాకు ఉన్నది ఆస్తులు, మాకు మనం మేము బతికేయగలం గురించి. కానీ ఎందుకు ఆ బతికి మామూలు బతికి కొంచెమైనా నలుగురికి సేవ చేసుకునే శక్తి ఏ విధంగా చేయగలం మనం ఏం ఆశించద్దు.
అవును అవును
ఎలాగా మీరే అంటారు, ఏదో రోజు ఈ శరీరం ఎప్పటికప్పుడు కుళ్ళిపోవాల్సిందే, ఏం చేయలేం.
అవును అవును
ఎంత డబ్బున్నవాడని ఏం చేయలేడు.
అవును
కానీ కనీసం బతుకున్నంతకాలం నలుగురికి సేవ చేసుకుంటే చాలు.
అవును.
అంటే దేవుడు అందరిలోనూ ఉంటాడని మనం అనుకుంటాం. కానీ చాలా మంది గురించి మన దగ్గర ఉద్యోగాలు లేక సమస్యలు, రకరకాల సమస్యలతో ఉన్నవాళ్ళు, అరే మనం ఎదురుకుంటూ చూస్తున్న మనుషులకి మనం ఎంతో కొంత చేసుకోవాలి కదా అని ఒక దానికోసం.
ఎగ్జాక్ట్లీ నాయనా. నాకైతే ఈ విషయంలో రామచంద్ర, ఈ విషయంలో నాకు చాలా పెద్ద కోరిక ఉంది నాన్న. రాత్రి తిరుచానూరు వెళ్ళాను, ఏదో పెళ్ళికి అక్కడ ఉపన్యాసం ఇచ్చి, అమ్మవారి దర్శనం అవ్వలేదు, కనీసం గుడి ముందుకు వెళ్దామని అలా వెళ్తుంటే ముసలమ్మలో చాలా వృద్ధులు పాపం అలాగా గుడి గోడ పక్కన పడుకున్నారు. ఇద్దరు ముసలమ్మలకి చెరు 500 ఇచ్చాను. కానీ నా కోరిక ఏంటో చెప్పనా?
గురూజీ.
నా కోరిక ఏంటంటే ఆ ముసలమ్మలకి ఓ ఆశ్రయం ఇచ్చి వాళ్ళకి తిండి తిప్పలు పెట్టి వాళ్ళు ప్రశాంతంగా జీవించి ప్రశాంతంగా మరణించాలి, వాళ్ళకి ఏర్పాట్లు చేయాలి.
చెప్పండి గురూజీ.
అవి నా కోరిక, అది నా కోరిక.
అలాగే గురూజీ, అలాగే చేద్దాం, అలాగే చేద్దాం గురూజీ. నేను చెప్తాను కదా గురూజీ, అలాగే చేద్దాం, మీరు చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్ నాకు I want persons like Hanuman, how he served Lord Rama, like that. Of course I'm not comparing with Ram, but I'm <coughs> requesting this Ramachandra. నా కోరిక ఏమిటంటే ఇలాగా అంటే చాలా బాధగా ఉంటుందన్న. ఒక వీడియోలో ఒక ముసలమ్మ అలా ఒంటి ఒళ్ళంతా దగ్గరికి అయిపోయి చర్మం ఎండిపోయి వణికిపోతూ ఉంటే, ఆవిడ ఒంటి మీద చీర కింద పడిపోతే ఆ కొంగు ఎవరో జవాన్ వచ్చి పైకి వేస్తే డబ్బులు ఇస్తే ఇలా వణికిపోతుంది. నాకు అది గుర్తొస్తే కడుపు తరుక్కుపోతుంది, అయ్యో ఆ తల్లికి ఎవరు లేరా ఎవరు అని. ఇంకా చాలా వీడియోలు ఒక ఆవిడ ఎండలో ఏడుస్తూ దేకుతుంది.
మీరు చెప్పండి.
అందుకని ఎవరికి ఏం చేయకపోయినా ఆవులకి ఇలాంటి తల్లులకి ఏమన్నా చెయ్యాలి నాన్న, అది నా పెద్ద డ్రీమ్ అండ్ డిజైర్ నాన్న.
మీరు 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 చెప్పండి గురుజీ, ఓపిక కొద్దీ నేను ఖచ్చితంగా వెనకాల ఉండడానికే ఉంటాను, ఎప్పటికీ ఉంటాను.
Thank you, thank you. ఇది నా పెద్ద పెద్ద కోరిక.
నా శ్వాస ఉన్నంత ఉంటాను.
అంటే రోడ్డు మీద అంటే ఒక్క తల్లి కూడా ఏడవకూడదు, అంటే వాళ్ళకి పిల్లలు వదిలే. ఎందుకంటే ఏదో మా అమ్మ ఓ మాట అనేది ఏంటంటే, పిల్లలకి అంటాం కానీ తలరాతకి అంటావా అని. కానీ మా అమ్మని మా నాన్నని మేము నిర్లక్ష్యం చేయలేదు, బతిమాలుకున్నాం.
గురూజీ.
మా అమ్మ 1 మంత్ నేను మా అమ్మ దగ్గరే ఉన్నాను వెళ్ళిపోయేటప్పుడు. 10 రోజులు బెడ్ మీద ఉంది. రోజు నెల రోజుల్లో ఒక్కరోజు కూడా మేమెవ్వరం అంటే ఇంట్లో ఉన్న చిన్న మనవళ్ళు మనవరాలతో సహా అందరం జపం చేసాము, భగవద్గీత చదివాము, భాగవతం చదివాము, రామాయణం చదివాము, మా అమ్మకి ఇష్టమైన కీర్తన చేసాం. మా అమ్మ అలా వెళ్ళిపోయే వరకు. కానీ చాలామంది తల్లులు అనాథల్లా మరణిస్తున్నారు, చాలా బాధగా ఉంటుంది. అందుకని మేము ఉన్నాము అని ఎవరో పాపం చాలామంది చేస్తున్నారు, కానీ అది సరిపోదు. ఒక్క తల్లి కూడా ఇలా రోడ్ల పక్కన ఉండడానికి నాకు అస్సలు ఇష్టం లేదు. వాళ్ళని ఖచ్చితంగా ఒక కేర్ హోమ్ ఉండాలి. వాళ్ళు తిని చక్కగా ఏదో కృష్ణారామ అనుకుని చనిపోవాలి. నేను ఒకసారి ఒక ఓల్డేజ్ హోమ్కి వెళ్ళాను, ఒక టీవీ యాంకర్ తీసుకెళ్తే ముసలమ్మల పాపం, నేను తిరుమల లడ్డూ పెడితే నోట్లో వేసుకోలేని పరిస్థితి, నేనే ప్రతి బెడ్ దగ్గరికి వెళ్ళి వేసి వచ్చాను. సో ఇదొక్కటి నా పెద్ద పెద్ద కోరిక. మీరు ఏం చేస్తారో ప్లాన్ చేయండి, ఇండియా వచ్చాక ఫోన్ చేయండి. నాయనా ఉండనా, మా స్టేషన్ దగ్గరికి వచ్చిందన్న. నాన్న హరే కృష్ణ. ఓ నాన్న చలో.